తిరుపతి లడ్డు యొక్క ప్రసాదం పవిత్రతకు భంగం కలిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు, భంగం కలగలేదని మేము, భంగం కలగలేదు అనడానికి ఇప్పటి వరకు ఎన్నో సాక్ష్యాలను, ఆధారాలను మీడియా ఛానళ్ళ ద్వారా కానీ, పత్రికా సోదరుల ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీకి సంబంధించిన వారు, మేధావులు అందరూ చెప్పినారు. ఇక్కడ నేను ప్రస్ఫుటంగా చెప్పాలనుకునేది ప్రజలకు ఒకటే, చంద్రబాబు నాయుడు గారి నైజాన్ని ముందు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నైజాన్ని, అబద్ధాలు చెప్పడం, ఇచ్చిన వాగ్దానాన్ని తప్పడం, అవసరానికి వాడుకొని తర్వాత వదిలేయడం, అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పట్టుకోవడం, అవసరం లేనప్పుడు జుట్టు పట్టుకోవడం, తన అధికారం కోసం రాజకీయాలలో పదవులు అధికారాన్ని అలంకరించే దానికోసం ఈ లక్షణాలతో జీవించేవాడే చంద్రబాబు నాయుడు. ఒకసారి మీరే గమనించమంటారు ప్రజలను. 2014లో కూడా చేయలేని హామీలు ఇచ్చినాడు, దాన్నే అబద్ధం అంటారు. డ్వాక్రా రుణాలు మాఫీ అంటాడు, వ్యవసాయ రుణాలు మాఫీ అంటాడు, చేయలేడు, అబద్ధాలు. ఇచ్చిన మాటను తప్పడమే వాగ్దానం తప్పడం. అవసరం ఉన్నప్పుడు వాడుకోవడమే ఎన్టీఆర్ కుమారులను, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను, అవసరం అయిపోయిన తర్వాత గాలికి వదిలేయడం. అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు. నరేంద్ర మోడీని జైల్లో పెట్టాలంటాడు ఆనాడు, ఈనాడు అవసరమైనప్పుడు కాళ్ళు పట్టుకుంటా అంటాడు. ఇవన్నీ సాక్ష్యాలు కాదా ప్రజలారా? ఆయన నైజం ఏందనేది. ఇక తిరుపతి లడ్డు ప్రసాదానికి వస్తాము. నీవు అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. నువ్వు కంప్లైంట్ చేస్తూ ఉండేది జూలైలో. నువ్వు జూన్ 12 తారీఖునే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. నీ ప్రభుత్వంలో ఏదైనా జరిగింటే నువ్వు సమాధానం చెప్పాలా? లేదు, ఒకవేళ తిరుపతి లడ్డుకు సంబంధించి ఏదైనా జరిగితే కాంట్రాక్టర్ సమాధానం చెప్పాలనా, ఈఓ సమాధానం చెప్పాలా, పాలక మండలి సభ్యులు సమాధానం చెప్పాలనా? అది లేదు. మీరు ఇచ్చిన రిపోర్టే ఏం చెప్తున్నారు? మీరు ఇచ్చిన రిపోర్టే, నువ్వు నీ ప్రభుత్వంలో ఇచ్చిన ల్యాబ్ రిపోర్టే స్పష్టంగా చెప్తున్నారు. దీంట్లో తిరుపతి లడ్డు యొక్క ప్రసాదానికి సంబంధించిన నాణ్యతను ఈ 5 ప్రామాణికాల ద్వారా అంటున్నారు. ఎస్ వాల్యూస్ 5 ఇచ్చినారు, వీటి ద్వారా నిర్ధారించబడుతుందని చెప్తున్నారు. వీటిలో కొన్ని గణాంకాలు అటు ఇటు ఉన్నాయి కాబట్టి ప్రసాదం యొక్క నాణ్యత కొంత లోపించిందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. దీని కింద నోట్ ఇచ్చినాడు, ఎందుకు ఇది జరుగుతుంది అనే దానికి కింద ఇచ్చినాడు. వాడే ల్యాబ్ వాడే.
ఇది కల్తీ కాదు ప్రజలారా, ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సినది కల్తీ కాదు. తిరుపతి యొక్క లడ్డు ఆవు నెయ్యి ద్వారా తయారు చేసే దాంట్లో దాని నాణ్యత కొంత లోపించింది అనేది ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్. ఆ లోపించడానికి కారణాలు ఏమి అంటే గన రకరకాల కారణాలు చెప్తున్నాడు ఈ ల్యాబ్లోనే. ఆవులకు మనం ఇచ్చే ఫీడింగ్ ఏవైతే ఉందో ఆహారము, ఆ ఆహారంలో మార్పు జరిగినప్పుడు, పోషక విలువలు తగ్గినప్పుడు పాలల్లో మార్పు వస్తుంది. ఆ ఆవులకు జబ్బు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఆరోగ్యం బాగలేనప్పుడు పాలల్లో మార్పు జరుగుతుంది. ఇంకా అనేక రకాల కారణాలు. దండిగా నీళ్లు తాగితే పాలల్లో మార్పు జరుగుతుంది. ఇటువంటి అన్ని కారణాలు కలిపి సస్పెక్టెడ్ అని చెప్తున్నాడు దీంట్లో బాగా కింద ఒక కాలంలో. అనుమానం మాత్రమే, వెజిటబుల్ ఫ్యాటా లేకుంటే మరొక ఫ్యాటా లేకుంటే ఈ కారణాల వల్ల ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నిర్ధారణ జరగలేదు, నాణ్యత మాత్రమే లోపించింది. అది కూడా ఎప్పుడు నీ ప్రభుత్వంలో, అది కూడా వెనక్కి పంపినారు. 4 ట్యాంకర్లను పరీక్ష చేసి వెనక్కి పంపినారు. మెయిన్ ల్యాబ్ నుంచి ఒకటి రావాలా, ఆ ల్యాబ్ అయిపోయిన తర్వాత ఇక్కడ 3 ల్యాబులలో తిరుమలలో పరీక్ష చేయాలా, అది అయిపోయిన తర్వాత ఎస్ అంటే లోపల పోతుంది, నో అంటే ఇంటికి పోతుంది. ఆ 4 ట్యాంకర్లు వెనక్కి పంపినామని చెప్తున్నారు. ఆ 4 ట్యాంకర్లు వెనక్కి పంపినప్పుడు ఎక్కడ నీకు ఆ నెయ్యితో లడ్డు తయారు చేసినారు? ఒక పక్క ఈవోనేమో ఆ ట్యాంకర్ల యొక్క నాణ్యత లోపించినటువంటి ట్యాంకర్ల యొక్క నెయ్యిని వాడలేదు అంటున్నాడు. లోకేష్ బాబు ఏమో వెనక్కి పంపినాము అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమో కలిపినాము అంటాడు. ఇదంతా రాజకీయాల కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. అదే అయిపోయింది. నిన్న మేము తిరుమలకు పోవాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు పోవాలంటే దానికి కారణాలు చూపించింది. తిరుమలకు పోవద్దు. ఎందుకు పోవద్దు తిరుమలకు? మాకు నోటీస్ ఇస్తారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మందికి ఇచ్చినారు నేను రాష్ట్రంలో ఈ నోటీసులు. కారణం, నువ్వు తిరుమలకు పోవద్దు. నేను తిరుమలకు పోవద్దని చెప్పే అధికారము ఈ ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక్కటే నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రజలకు చెప్పేది, తన పదవుల కోసం, తన రాజకీయాల కోసం దేనినైనా అపపవిత్రం చేస్తాడు, దేనినైనా అపపవిత్రంగా ప్రచారం చేస్తాడు, దేనినైనా నీ ఇష్టమైన, తిరుపతి లడ్డే కాదు, ఏ విషయంలో కూడా ఈ పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు. తిరుపతి లడ్డు పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు. జరగకపోయినప్పటికీ జరగని తప్పును జరిగిందని చెప్పి ప్రచారం చేసి ఒక రాజకీయ పార్టీకి నష్టం చేసి తను లాభపడే అంశం కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని గుళ్ళల్లో మేము పూజలు చేసేదానికి కారణం ఒకటే, ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు స్వామి. నేనైతే ప్రార్థన చేస్తానేది ఒకటే ఏడుకొండల వారికి, ఈ వివాదం పైన లేని తప్పును ఉందని చెప్పి ఎవరైతే చూపించినారో నీ యొక్క పవిత్రతకు భంగం కలిగించేదానికి కారణం వాళ్ళ, లేకుంటే ఏ కాంట్రాక్టర్ అయినా తప్పు చేసినాడా, ఏ ఈఓ అయినా తప్పు చేసినాడా, ఏ ప్రభుత్వమైనా తప్పు చేసిందా, తప్పు చేయకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు లాభం కోసం ఈ తప్పు చేసినాడా, ఈ నింద వేసినాడా అనేది ఇక్కడ ప్రశ్న. నేను స్వామికి ప్రార్థన చేసేది ఒకటే, ఇప్పుడు గుళ్ళోనే ప్రార్థన చేసింది ఒకటే. ఏ రాజకీయాల కోసం, ఏ అధికారం కోసం అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేసి ఉంటే ఆ ఏడుకొండల వాడు ఉండాడు అనే సత్యాన్ని ప్రజలకు తెలిసేదానికోసం, ధర్మాన్ని పరిరక్షిస్తాడు ఆ భగవంతుడు అనే దానికోసం ఆ స్వామి మహిమను ప్రదర్శించాలా? ఏ రాజకీయాల కోసం, అధికారం కోసం చేసినాడో ఆ అధికారమే ఆయనకు లేకుండా పోవాలా? ఆ రాజకీయ పార్టీనే భూస్థాపితం కావాలా ఆయన తప్పు చేసింటే? ఒకవేళ లేదు మేము తప్పు చేసింటే మేము కూడా భూస్థాపితమే కావాలి, మా రాజకీయ పార్టీ కూడా భూస్థాపితమే కావాలా? ఈ సత్యాన్ని నిరూపించడానికి ఇక ఏకైక మార్గం ఏడుకొండల వాడే, ఆ దేవుడే, మరొకటి మార్గమే లేదు. అందుకే ఆ స్వామికి పూజ చేస్తాం, ఆ స్వామికి ప్రార్థన చేస్తాం, భవిష్యత్తే నిర్ణయిస్తాడు.